చెవులు తెరుచుకొని వినాలా, కళ్ళు తెరుచుకొని చూడాలా?
చెవులు కళ్ళు రెండు తెరిచాం, చెప్పండి చెప్పండి.
మహాభారతంలో కౌరవులు నూరుగురు.
మహాభారతంలో కౌరవులు నూరుగురు కరెక్టే కదా, అందులో వింతే ఉంది. అయినా అక్కడ జరుగుతున్న ప్రోగ్రామ్ ఏంటి? క్రిస్మస్ మహోత్సవం అని పెట్టుకున్నావు, ఏదో స్పీచ్ ఇవ్వడానికి వెళ్ళావు. క్రిస్మస్ మహోత్సవంలో మహాభారతం ఎక్కడి నుంచి వచ్చింది స్వామి?
లక్షల సంవత్సరాల కిందట.
లక్షల సంవత్సరాల కిందట మహాభారతం లక్షల సంవత్సరాల కిందట జరిగిందని ఎవరు చెప్పారు బాబు నీకు?
కౌరవులు నూరుగురు అని ఒకటి పక్కన 2 సున్నాలు రాసి,
కౌరవులు నూరుగురు అని చెప్పడానికి మహాభారతంలో ఒకటి పక్కన 2 సున్నాలు రాశారా? అలా అని మీకు ఎవరు చెప్పారు సారు? నిజం చెప్పండి, మీరు మహాభారతం చదివారా? శ్లోకాలతోటి శ్లోకాల్లో ఒకటి పక్కన 2 సున్నాలు పెట్టుంటాయా, లేదంటే శతాన్ని ఉంటుందా? ఆలోచించి చెప్పండి. అంటే నేను మీ అంత తెలివైన కాదండి, అందుకని అడుగుతున్నా.
ఇన్ని 18,000 అక్షౌహిణుల సేన, ఇన్ని
ఏంటి సారు, 18,000 అక్షౌహిణుల సేన లేదా 18 అక్షౌహిణులా? ఒకసారి ఆలోచించండి.
వేలు, ఇన్ని వేలు, ఇన్ని వేలని ఒకటి పక్కన 10 సున్నాలు, 20 సున్నాలన్నీ రాసి తర్వాత ప్రచారం మొదలుపెట్టారు.
ఒకటి పక్కన 10 సున్నాలు 20 సున్నాలా? అసలు ఒకటి పక్కన 10 సున్నాలు పెడితే ఎంత అవుతుందో తెలుసా మీకు? 1000 కోట్లు అవుతుంది. మరి 20 సున్నాలు పెడితే ఏమో నాకైతే తెలియదు. మీరు చెప్పిన 18,000 అక్షౌహిణులు రాయాలన్నా కూడా ఒకటి పక్కన 10 సున్నాలు పెట్టక్కర్లా.
అసలు ప్రపంచానికి సున్నా అనే దాన్ని పరిచయం చేసింది ఆర్యభట్టుడు అనే భారతీయ గణిత శాస్త్రవేత్త.
కరెక్టే కాదని ఎవరు చెప్పారు ఇప్పుడు? అయినా మీ దగ్గర చాలా జనరల్ నాలెడ్జ్ ఉంది సారు. నిజం చెప్పండి, మీకు ఈ జనరల్ నాలెడ్జ్ అంతా పరిశుద్ధాత్మ ఇచ్చింది కదా?
ఆయన క్రీస్తు శకముడు.
క్రీస్తు శకముడా? ఇదేం భాష స్వామి? కొంపతీసి పరిశుద్ధాత్మ నేర్పించిన అన్య భాష ఇదేనా ఏంటి?
క్రీస్తు శకం ఉన్నవాడైనా.
ఓహో, ఈ శకంలో ఉన్నాడని అర్థమా? మరి అట్లా చెప్పచ్చుగా, ఎందుకు చెప్పి కొత్త కొత్త పదాలు సృష్టిస్తారు?
గట్టిగా ఒక 1000 ఏళ్ల కిందటి వాడు ఆర్యభట్టుడు. ఆర్యభట్టుడు సున్నాను పరిచయం చేశాడని వీళ్ళే చెప్పి కౌరవులు 100 మందిని 2 సున్నాలు రాసుకున్నారు. అంటే ఆర్యభట్టుని తర్వాత నుండి అది రాసినవని అర్థం.
అబాబాబాబా, ఏం చెప్తారు ఏం చెప్తారు మీరు? ఇంతకుముందు కూడా ఇలా చెప్పేవాళ్ళు, ఇప్పుడే చెప్తున్నారటగా. మిమ్మల్ని ఆధునిక అపోస్తులుడు అంటారు కదా, అంటే మీకు పరిశుద్ధాత్మ కూడా ఉంది మీ మీద. సో ఇప్పుడు ఈ పరిశుద్ధాత్మ ఇచ్చిన తెలివితేటలు ఏంటంటే, మీకు మహాభారతంలో వ్యాసుడు రాసినప్పుడు కౌరవులు నూరుగురు అని చెప్పడానికి ఒకటి పక్కన 100 2 సున్నాలు పెట్టారు. అది మీ జ్ఞానం, సారీ మీ పరిశుద్ధాత్మకున్న జ్ఞానం. ఏం చెప్పారు సారు?
ఈ లాజిక్ తప్పైతే
అపోస్తులుడు గారు పెద్ద లాజిక్ చెప్పడం, దానికి కిందకు వచ్చిన గొర్రెలని చప్పట్లు కొట్టడం చాలా బాగుందండి.
ఆర్యభట్టుడు సున్నా కనిపెట్టలేదు అని లెంపలేసుకుని ఒప్పుకోవాలా? ఆర్యభట్టుడు కనిపెట్టాడు అంటే క్రీస్తు శకం 1000 ఏళ్ళ తర్వాతనే పురాణాలు రాసిన వాడు ఒప్పుకోవాలా? అదైనా రైటు, ఇదైనా రైటు.
మీరు అడిగిన ప్రశ్న ఎలా తప్పు నేను ఇప్పుడే చెప్పా కదా, కాబట్టి మీరు ఒప్పుకోవాలి. మీరు ఇన్నేళ్ళు మీకు పరిశుద్ధాత్మ ఉంది అని చెప్పి అబద్ధం చెప్తున్నారని ఒప్పుకోవాలి, అంటే మీకు పరిశుద్ధాత్మ వరం లేదని ఒప్పుకోవాలి. లేదా మీకు మీ మీద పరిశుద్ధాత్మ వరం ఉంది, మీకు పరిశుద్ధాత్మ కృప ఉంది అంటే ఆ పరిశుద్ధాత్మ తెంగరది, ఇంగిత జ్ఞానం లేదని ఒప్పుకోవాలి. అయితే అదన్నా రైటు, లేకపోతే ఇదన్నా రైటు? చెప్పండి చెప్పండి, ఏది రైటు? లెంపలేసుకుని లేదు నాకు ఏ వరం లేదు, నా మీద పరిశుద్ధాత్మ లేదు, నేను ఇన్నాళ్ళు జనాలు మోసం చేశాను అని చెప్తారా? లేదంటే లేదు నా మీద ఉన్న పరిశుద్ధాత్మ తెంగరది, ఇంగిత జ్ఞానం లేదని ఒప్పుకుంటారా? చెప్పండి. ఆర్యభట్టుడే సున్నా కనిపెట్టాడండి, ఒప్పుకుంటున్నా. మరి పురాణాలు ఆ తర్వాత రాశారా ముందు రాశారా తర్వాత చూద్దాం. ఒకసారి మీకు ఇక్కడ ఒకటి చూపిస్తున్నాను, ఇది చూసి చెప్పండి, ఇది ఎప్పుడు రాశారు?
ఇది చూడండి, ఇక్కడ ఆదికాండం 46 అధ్యాయం 27 వచనం అంట. ఐగుప్తులో అతనికి పుట్టిన యోసేపు కుమారులు ఇద్దరు, ఐగుప్తునకు వచ్చిన యాకోబు కుటుంబపు వారందరూ 70 మంది అంట. ఇప్పుడు 70 మంది అంటే మరి 7 పక్కన 0 పెట్టాలి కదండి. అంటే ఈ పుస్తకం కూడా ఆర్యభట్టుడు 0 కనిపెట్టిన తర్వాత రాశారంటారా? ఇక్కడ ఇంకోటి ఉంది చూడండి, సంఖ్యాకాండం 1వ అధ్యాయం 46 వచనం అంట. లెక్కింపబడి 6,03,550 మంది అయ్యారంట. మరి దీనికి సున్నాలు వాడారంటారా? అంటే ఇది కూడా ఈ మధ్య రాసిన పుస్తకమే కదా. అంటే మీకు మీ పరిశుద్ధాత్మ చెప్పిన లాజిక్. ఇప్పుడు పరిశుద్ధాత్మ అంత తింగరదండి, ఇలాంటి లాజిక్లు చెప్తుంది మీకు. అంటే మరి మీ నోటి మీద ఉంటుందంటారు కదా, మీరు పరిశుద్ధాత్మ ప్రేరణతోటే మీరు అన్ని మాట్లాడుతుంటారుగా, ఆధునిక అపోస్తులుడు కదా మీరు. చెప్పండి, ఇప్పుడు మీరు చెప్పిన లాజిక్ని బట్టి లెంపలు ఎప్పుడు వేసుకుంటారు, లేకపోతే ఎవరితోటైనా వేయించుకుంటారా? ఓవరాల్గా మీరు ఇప్పుడు ప్రూవ్ చేసింది ఏంటంటే పరిశుద్ధాత్మకి ఇంగిత జ్ఞానం లేదని చెప్పారు, అంతేగా. కనీస జ్ఞానం అనేది లేదు. మీరు అన్ని మతాలని గౌరవిస్తారు అనడం కూడా నాటకమే, అబద్ధం, మోసం. నోట్లో నాలుక లేని బాబాలను పట్టుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకుని భజనలు చేయించుకుంటూ మీకు మీరు గొప్పవాళ్ళని చెప్పి ప్రూవ్ చేసుకుంటూ అన్ని మతాల సర్వ మతాల సమ్మేళనం అని చెప్పి సభలు పెట్టి జనాలు గొర్రెలు చేస్తున్నారు. ఇప్పుడు అక్కడ మీ ముందుకు వచ్చిన గొర్రెల్ని సంతోషపెట్టడం కోసం హిందూ గ్రంథాలను తోలాడుతున్నారు మీరు. ఏది క్రిస్మస్ నాడు? అసలు క్రిస్మస్ నాడు మీ వాక్యంలో మీ వాక్యం ఏదో ఏడవకుండా మహాభారతం గురించి మీకు ఎందుకు? నూరుగురంటే ఒకటి పక్కన 2 సున్నాలు రాశాడని చెప్పి తింగర జ్ఞానంతో తింగర మాటలు మాట్లాడుతూ జనాలు ఇంకా ఇంకా అర్థం చేస్తున్నారు. అయినా కొత్తగా మీరు చేసేదేముందిలే, ఒకసారి అందులోకి వెళ్ళాక బుర్ర వాడాల్సిన పని ఉండదుగా. చూసారా ప్రజలారా, ఇది వీళ్ళ జ్ఞానం. ఇతను ఇక్కడ చెప్పడం, వాళ్ళ కింద ఉన్న వాళ్ళు కనీసం ఒకరు కూడా ప్రశ్నించకుండా చప్పట్లు కొట్టడం. ఇంకేం చెప్పాడు ఏంటి అసలు నేను చెప్పింది నిజమా లేదా అని అసలు ఆలోచించే అవకాశం, శక్తి కూడా కింద కూర్చున్న వాళ్ళకి లేవు. ఇలాంటి వాళ్ళని వీళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. ఒకవేళ తెలివైన వాళ్ళు ఉన్నా సరే సెలెక్ట్ అయ్యాక ఇంకా వాళ్ళ బతుకు ఇంతే. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.